జై. శ్రీ పూర్ణానంద స్వామి భూస లక్ష్మణార్య సద్గురు ప్రభు మహారాజ్ की జై. శ్రీ రాజయోగీంద్ర దయానందం కన్నయ్యాఖ్య బోధామృతం బోధామృత భృంగరాజ్యం శ్రీ పూర్ణానంద స్వామి భూస లక్ష్మణార్య సద్గురుభ్యో నమో నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం ఓంకారపీఠ పర్యంతం వందే గురు పరంపరం. ఈవేళ చాలా సుదినము, విశేషమైనటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమము శ్రీధర శివరామ నిర్మలాశ్రమము. ఈ ఆశ్రమంలో జరిగినటువంటి కార్యక్రమములు మహానుభావులు ఎంతోమంది ఇప్పుడు దాకా మనకి చక్కగా గురువులంతా మంచి మంచి విషయాలన్నీ మనకు చెప్పారు. దాన్ని ఆచరించి దాన్ని అవగాహన చేసుకొని మనకు పెద్దలు చక్కనైనటువంటి మార్గం నడవమని మనకి ఆదేశించి ఈవేళ ఎందుకు ఈ మహా సభ పెట్టారు, మహిళా సభ అంటే శివరామ దీక్షితుల వారు ఒక మహిళ ద్వారాగానే శ్రీధర స్వాముల వారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఆ మహిళ అనేటటువంటి దొంబరసాని తన నాట్యం ద్వారా తను చక్కగా చూసి ఆ నాట్య ప్రదర్శన చూసి తన యొక్క గురుభక్తి గురునామస్మరణ విచారణ చేసి, ఏమిటమ్మా మహాతల్లి నీకు ఇంతట విద్య ఎలాగ లభ్యమైంది అనేటటువంటి విషయాన్ని ఆ తల్లిని అడగటము, ఆవిడి స్వామి ఇలాగ నా గురుస్వామి శ్రీధర స్వాముల వారనే పండరీపురంలో ఉన్నారు స్వామి, నా గురువు వల్లే నాకు ఈ విద్య అంతా లభ్యమైంది, నేనింతటి మహోన్నతమైనటువంటి విద్య లభ్యం చేయడానికి ఈ విషయాలు చెప్పడానికి నా గురుస్వామి నాకు మూల కారణమని చక్కగా ఆవిడ చెప్పి ఆ శివరామ దీక్షితుల వారికి తన గురువు గారి దగ్గరికి తీసుకెళ్ళి అప్పచెప్పిన తర్వాత ఆ యొక్క దీక్షితుల వారు ఆ స్వామిని చూసి ద్వాదశ నమస్కారములు చేసి, ఓహో ఇంతటి మహాత్ములు ఉన్నారని ఇప్పుడు దాకా నేను చూడలేదే, అనేక మతములు అనేక విద్యలు అన్నీ కూడా నేను సంప్రదించి అన్ని విషయాల్లో ఆరితేరాను కానీ స్వామివారి కోసం నాకు ఇంతవరకు తెలియబడలేదని చెప్పి తనకి ద్వాదశ నమస్కారం చేసుకుంటూ శ్రీధర స్వామి కూడా ఇలాంటి గుహ్యాత గుహ్యమైనటువంటి ఈ బోధ పరిపూర్ణ బోధ అంటే అన్ని బోధల కన్నా మిన్నైనటువంటిది పరిపూర్ణ బోధ. ఇది ఎవరు అందుకుంటారా? ఇది ఎవరి వల్ల ప్రచారం అవుతుందా? ఇంకా నాతోనే సరిపోతుందా? ఎక్కడికి సమాప్తమేనా అని చెప్పి ఆ శ్రీధర స్వాముల వారు ఎదురు చూశారని, తనకు తగ్గ శిష్యుడిని అప్పచెప్పేనని మహాతల్లి తీసుకెళ్లి శివరామ దీక్షితుల వారికి అప్పచెప్పి, ఆ గురువు గారి దగ్గర నేర్చుకున్నటువంటి ధర్మం అంతా కూడా మహాత్ముడైనటువంటి శివరామ దీక్షితుల వారు మనకి ఎదచెల్లేరు. ఎలాగా అంటే, ఇది ఎన్నో విద్యలు ఉన్నాయి, కానీ ఇదేమి విద్య అంటే బీజము రహితమైనటువంటిది, బీజరహితమైనటువంటి విద్య. ఇది విద్య కాదు, ఇది ఒక మతము కాదు. దీన్ని ఏమన్నారు? జనన మరణ ప్రవాహము నుండి దాటినటువంటి మార్గము. కాబట్టి శివరామ దీక్షితుల వారు దీన్ని చక్కగా మనకి విత్తనాల రూపముగా వెదజిమ్మారు. దానిని.